అందరికీ నమస్కారం. VSB ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ SURESH. ఈరోజు రాజమహేంద్రవరంలో చారిత్రాత్మకమైన శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో భాగంగా నూతనంగా చైర్మన్గా నియమించబడ్డ శ్రీ బర్రే కొండబాబు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్. ఇప్పుడు మీరు నూతనంగా ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి చైర్మన్గా ఎన్నిక కాబడ్డారు. అసలు ఈ గౌతమి జీవకారుణ్య సంఘం ఎప్పుడు స్థాపించారు? దీని గురించి క్లుప్తంగా మా VSB ప్రేక్షకుల కోసం.
ముందుగా ఈ యొక్క సంస్థను స్థాపించినటువంటి శ్రీ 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 కారుణ్యానంద స్వామీజీ గారికి ముందుగా నా రెండు చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాను. రెండోది, నన్ను నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను రెండు చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాను. తర్వాత అందుకు సహకరించినటువంటి పూర్తి స్థాయిలో ఎంపీ గారు మార్గాని భరతరామ్ గారికి కూడా నేను చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాను. ఇది కొంతమంది అడ్డుకున్నప్పటికీ కూడా దాన్ని ఏదో విధంగా సాధించి తీసుకొచ్చినందుకు మరోసారి ఆయనకి చిన్నోడైనా సరే నమస్కారం పెడుతున్నాం. ఇప్పుడు జీవకారుణ్య సంస్థ సంఘం స్థాపించినటువంటిది 83 సంవత్సరాలు అవుతుంది. 83 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సంస్థ ఏంటంటే అనాథులకి, అనాథ పిల్లలకి, వృద్ధులకి, అదేవిధంగా కుష్ఠరోగులు ఎవరైతే ఉన్నారో వారికి మానవతావాదిగా, మానవతా దృక్పథంతో తన యావదాస్తిని మనిషికి ఏది అవసరమో, మనిషి బ్రతకటానికి కావాల్సినటువంటి అవసరం ఏదుందో అవన్నీ సమకూర్చి స్థలాలు కానివ్వండి, లేకపోతే షెడ్లు కట్టడం కానివ్వండి, అన్నీ కూడా సమకూర్చినటువంటి స్వామీజీ. ఆయన యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని 16 అంశాలుగా తీసుకొచ్చారు ఆయన. ఈ 16 అంశాలకి దాటి ఎక్కడా కూడా చెక్కు చెదరు చేయడానికి వీలు లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే నాకంటే ముందున్న, ఇప్పుడున్న అధికారుల కంటే ముందున్నటువంటి అధికారులు కావచ్చు, పాలకులు కావచ్చు, ఆ ఇచ్చినటువంటి 16 అంశాలని సుమారుగా పక్కన పెట్టారే అనుకోవచ్చు. కారణం ఏంటంటే ఆయన నిబంధనలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఏదైతే ఆశయం సిద్ధాంతంతో ఆయన 16 అంశాలు పెట్టారో ఆ 16 అంశాలని ఎందుకు పక్కన పెట్టారు అనేటటువంటిది నాకు కొంచెం అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందు ముందు దాన్ని అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళటానికి నేను ప్రయత్నం చేస్తాను.
Okay sir, thank you. మా ప్రేక్షకుల కోసం కావచ్చు, లేదా ఈ గౌతమి జీవకారుణ్య సంఘం గురించి చాలా అభిమానం ఉన్న వాళ్ళ కోసం కావచ్చు, మరిన్ని వివరాలు మరి ఒక ఎపిసోడ్లో మీరు తెలియజేస్తారని మేము ఆశిస్తున్నాం.
మీకు తప్పనిసరిగా ఏ వివరం కావాలో పూర్తి స్థాయిలో మీకు వివరాలన్నీ తెలియజేయడం జరుగుతుంది.